నమస్తే, welcome to TV999 news. Suryapet జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం మద్దిరాల మండల కేంద్రంలో తుంగతుర్తి శాసనసభ్యులు మండల నాయకులు శుక్రవారం పర్యటించి స్థానిక గ్రామం పరిధిలోని నాగులకుంట కొత్త చెరువులను పరిశీలించి మాట్లాడారు. ఇక్కడ బతుకమ్మ ఘాటు అలుగు ప్రాంతాలు కొట్టుకుపోయాయని, ఇలా నియోజకవర్గంలో 13 కుంటలు ఇటీవల కురిసిన భారీ వర్షానికి కొట్టుకుపోయావని, దీంతో స్థానిక ప్రజలకు రైతులకు ఇబ్బందులు కలుగుతున్నాయని అన్నారు. కొట్టుకుపోయిన తూముల రోడ్ల గురించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కు చెప్పడం జరిగిందని, మీ సమస్యకు కూడా వెంటనే పరిష్కారం చేస్తానని అన్నారు. మా ప్రజా ప్రభుత్వం ప్రజా సమస్యలను నెరవేర్చుటలో ఎల్లప్పుడూ కృషి చేస్తుందని, చేసి చూపిస్తానని అంటూ హామీ ఇచ్చారు. అధికారులతో మాట్లాడి అక్కడి సమస్యకు పరిష్కారం చూపి వెంటనే పనులు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ముక్కాల అవిల మల్లు, జిల్లా కాంగ్రెస్ నాయకులు మార్తా కృష్ణమూర్తి, ఎల్లు అశోక్ రెడ్డి, పల్లపు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ వాన మాట మనం మాట్లాడతాం, కానీ వాన వచ్చే తారీఖుని ఎవరు కనిపెట్టలేడు, దాని వరదకు ఎవరు తట్టుకోలేడు. నువ్వు అధికారంలో ఉండు, అధికారం లేకపో, నువ్వు ఏ పొజిషన్లో ఉండవు, వరద కింద నువ్వు ఆడి వరదకి ఎవరు చుట్టం కాదు. ఏందో చెప్పరు, నేను మాట్లాడు.
ఇక్కడ బతుకమ్మల కాడ ఊరంతా వచ్చేది, ఇక్కడ మంచిగా.
మరి ఏం చేద్దాం చెప్పు, ఊరంతా పోతుండే జర ఇది.
అలా తీయకపోతే
వెళ్ళిపోయింది. తీయడంగానే చాలా వాటర్ తగ్గిపోయింది సార్. పోయి వాటర్ కూడా చాలా తగ్గింది.
తీయకపోతే కష్టం ఉంది సార్.
తర్వాత చాలా వాటర్ తగ్గింది సార్.
కట్ట మీద సార్ చాలా ప్రాబ్లం ఉండే సార్ వచ్చి సార్ ఆ కట్ట ఒకటి బాగుంటుంది సార్. ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం అదొకటి ఉంది, ఈ బతుకమ్మలది ఇదొకటి సార్.
అర్జెంటుగా దానికి మైనర్ రిపేర్ చేస్తారో ఏం చేస్తారో దాన్ని చేయండి. ఇప్పుడే కరెక్ట్ మాట్లాడాను నేను, మాట్లాడితే మళ్ళీ చేస్తాను చెప్పి.
Already submitted sir, estimation.
Submission కాదు, దాన్ని ఎంత పడి వినరా సబ్మిషన్ చేసి మనం చేతులు దొరుకుకుంటే పని కాదు, ప్రజలు ఇబ్బంది పడతారు.
ఓకే సార్. సార్? ఓకే
సార్. కట్ట దిగిన తర్వాత కూడా రైతులు వ్యవసాయం పోవడానికి ఇంతలో దిగబడుతుంది.
మత్తడి రిపేర్ కూడా పెట్టినాం, ఆ మత్తడి కూడా పెట్టినాం.
అరే వెనక పడతారు.
ఆ మత్తడి కూడా పెట్టినామమ్మా.
మద్దిరాల కొత్త చెరువు ఇది,
కొత్త చెరువు.
అశోక్ రెడ్డి నానే చైర్మన్.
మద్దిరాల కొత్త చెరువు కెమెరాలు అడిపెట్టి మీరు ఇంకా జరగాలి, ఇటు జరగాలి. అరే అవ్వడాల ఇప్పుడు నాన్న చూపెడితే అది తీయాలి మీరు. గది కెమెరా నాకు బొమ్మను నా ముఖం బొమ్మను చూసి కాదు, అది ఆ వరద కూడా లైవ్లో ఉండాలి. అది అయితే మద్దిరాల దీని మూడు చెరువులు ఉన్నాయి. మద్దిరాల
అది మార్గం.
మార్కమ్మ
ఆగండి కొద్దిగా ఆగండి.
ఒక్కళ్ళు చెప్తారు, ఆగండి.
అది పెద్ద చెరువు, దాని తర్వాత ఇంకో చెరువు ఉంటుంది,
మార్కమ్మ కుంట, మార్కమ్మ కుంట,
మార్కమ్మ చెరువు,
మార్తమ్మ కుంట,
కొత్త చెరువు.
అయితే ఆ చెర్లకి ఇబ్బంది కాలే, ఆ కుంట కూడా ఇబ్బంది కాలే. కానీ ఇక్కడ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల ఈ మద్దిరాల కొత్త చెరువు ఇది ఫ్లోటింగ్ అంటే మొన్న వచ్చిన భయంకరమైన వరదలకు ఇక్కడ కట్టుకున్న మొత్తం కూడా ఇది స్టోరేజ్ అయ్యి ఎక్కువ అయ్యి వరద ఎక్కువయ్యి ఇండ్లలో పోయే క్రమంలో ఇక్కడున్న బతుకమ్మ ఘాటు కూడా స్థానిక అధికారులు దాన్ని తొలగించడం జరిగింది. ఆ విధంగా ఇక్కడ ఇండ్లు కూడా సేఫ్ అయిపోయినాయి, ప్రజలు కూడా కొంచెం ఇబ్బంది లేకుండా అయ్యిండ్రు. కనుక ఇక్కడ ఈ బండు కూడా మొత్తం డ్యామేజ్ అయింది. ఏది కొత్త చెరువు డ్యామేజ్, కట్ట కూడా డ్యామేజ్ అయిపోయింది. 1100 మీటర్లు అంటే 1 కిలోమీటర్ మీద 100 మీటర్లు ఎక్కువ ఉంటుంది అది ఆడ. కానీ విచిత్రం ఏంటంటే దీనికి రెండు అలుగులు ఉన్నాయి. ఈ చెరువుకు ఏ చెరువుకు ఒక్కదానికి ఒక్కటే అలుగు ఉంటుంది.
అంటే సార్ అది కొత్త చెరువు, ఇది నాగులకుంట కాబట్టి దీనికి కూడా
కనుక ఆనాడు గొలుసుకట్టు సిస్టమ్ ప్రకారం ఈ చెరువులను నిర్మాణం చేయడం జరిగింది. దాని ప్రకారం దీనికి రెండు అలుగులు ఉన్నాయి, అలుగులు కూడా దెబ్బతిన్నాయి. కనుక ఇరిగేషన్ డిపార్ట్మెంటు దీని మీద కూడా చర్యలు తీసుకుంటుంది. తప్పకుండా అతి తొందరలో ఈ చెరువు రిపేర్ కూడా, ఈ తూము రిపేర్ కూడా చేసే కార్యక్రమం చేపడతారని కూడా ఈ సందర్భం మనం చేస్తున్నాం. ఎందుకంటే మన ముఖ్యమంత్రి, తర్వాత మన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ శాఖ మాత్యులు వాళ్ళందరూ కూడా మన వారు ఖమ్మం పోతూ పోతూ కూడా సూర్యాపేటల కోదాడల రివ్యూ కూడా పెట్టడం జరిగింది.
అవును సార్.
తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్తోని ఎక్కడెక్కడ డ్యామేజ్ అయింది, ఎక్కడెక్కడ బండ్స్ దిగిపోయినాయో అన్నీ కూడా డీటెయిల్ తీసుకోవడం జరిగింది. దాని ప్రకారం మన దగ్గర 16 చెరువులు దిగినట్టున్నాయి.
అవును సార్.
ఎన్ని?
13.
13 కుంటల చెరువులు దిగినాయి ఈ నియోజకవర్గంలో.
సార్ పెద్ద చెరువు ఉంది సార్.
కనుక ఈ చెరువులను కూడా తొందరగానే రిపేర్ చేసి, అదేవిధంగా అన్నిటికన్నా మిర్యాల కూడా చెరువుకు రెండు దిక్కుల గండి పడ్డది.
తలకాయ తిప్పకండి
ఆ గండి పూడుస్తూ ఆ చెరువు బండను కూడా డెవలప్ చేయాలని చెప్పి ప్రతిపాదన చేయడం జరిగింది.
Yes sir.
ఈ విధంగా అన్నీ కూడా ఏ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం కాపాడుదని కూడా ఈ సందర్భం మనం చేస్తున్నాం.
సార్ సార్ ఒక్క నిమిషం. పెద్ద చెరువు సార్, పెద్ద చెరువు సార్, దీనికంటే పైన చెరువు అన్నిటికంటే పెద్ద చెరువు సార్. అదే
ఇంకా ఆ పైన
సార్, తలకాయ తిప్పకండి సార్ మీరు.
ఆడ కుంటపల్లి
హైవే పైన సార్, అది పైన.
అది అది కనీసం 2 గంటల రోజు పోయింది సార్.
Sir sir
Sir sir sir sir side side ఉంది సార్.
ఒక్క మాట,
దాన్ని 2 గంటల లోపు కంటే ఎక్కువ దిగిపోయింది సార్. కట్ట ముందు తెగింది మొత్తం గండి పడింది.
తెగిందా? చూసిరా మీరు?
Pickup weir sir, pickup weir damage అయ్యి ఉన్నది సార్.
చూసిండ్రా?
అది అంటే మనకు అలుగు దాటి ఇట్లా వచ్చే వరదది తీసుకొని మళ్ళీ క్యాచ్ చేసి మళ్ళీ కిందికి పంపేది ఉన్నది సార్.
అవును సార్, చూసారా?
దాన్ని పికప్ ఇయర్ అంటారు సార్. అది డ్యామేజ్ అయ్యి ఉన్నది సార్.
దాన్ని రికార్డులో పెట్టుకున్నారా మీరు?
రికార్డులో పెట్టాను సార్, అది కూడా సబ్మిట్ ఓకే చూసి
కట్ట చూసారా సార్?
మేము
వస్తుంది.
ఇక్కడ లెక్కన అక్కడ ఇబ్బంది ఉంది సార్.
అలుగు పెట్టినమ్మా.
ఇప్పుడు మనము చెప్పేది ఒకటేసారి ఎవడు పని చేయాలని కూడా 4 రూపాయలు చేతిలో ఉండాలి. చెప్తానండి, ఇవన్నీ కూడా వీళ్ళు రిపోర్ట్ చేసిండ్రు, అంత డేటా తీసుకొని గవర్నమెంట్కు అప్పీల్ చేసిండ్రు, గవర్నమెంట్ సబ్మిషన్ చేయడం జరిగింది. అతి తొందరలో ఈ వరద తక్కువ ఇవన్నీ కాగానే అన్నీ కూడా రిపేర్ అయ్యి మళ్ళీ రైతులు యథాస్థితిగా పొలాలకు వ్యవసాయ పనులకు పోయే విధంగా వాళ్ళు చేసే బాధ్యత ఉంది, చేపిస్తే కూడా.
కొంచెం అవతల సైడ్ కూడా చెప్పండి సార్.
ఆ మత్తడి కూడా
ఇబ్బందికరంగా ఉంది.
ఓపెన్ వదిలిపెట్టాలి. మోడీ లేచే వరకు వాటర్ వెళ్ళిపోతుంది.
అంత మాత్రం చేసిన వాళ్ళు దిగబడే సార్ సరే అప్పుడు గవర్నమెంట్ గదే ఉంది, గదే కట్టి ఈ గవర్నమెంట్ ఉంది, ఈ గవర్నమెంట్.
మళ్ళీ చేస్తాను.